నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ధర్మ గుణకరుల ధరణి సేవకుడ కలత చందకయ కారణ జన్ముడా.
ఈ దేశ చరిత్రలో సగానికి సగం ఈ 5 ఏళ్లలో రాష్ట్ర బడ్జెట్ లో దాదాపుగా 5 లక్షల కోట్ల రూపాయలు నేరుగా లబ్ధిదారులకు ఇచ్చినటువంటి ఏకైక ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఏకైక ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళగా తీసుకుని రెండు కళ్ళని చాలా చక్కగా చూసినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. చాలా మంది ఏం చెప్పారు, ఇది పప్పు బెల్లాలాగా జగన్మోహన్ రెడ్డి గారు పంచి పెడుతున్నాడని చెప్పారు. కానీ వాళ్ళ ఎలక్షన్ ముందు ఏం చెప్తున్నారు, ఒక్కటంటే ఒక్క సంక్షేమాన్ని తీనని చెప్తున్నారు. దానికి తోడుగా ఒకళ్ళ కాదు ఇద్దరికి ముగ్గురికి ఎంతమంది ఉంటే అంతమందికి అమ్మఒడిస్తామన్నారు. నిన్నగాక మొన్న అదే నోళ్లతోటి శ్రీలంక అయిపోయింది, ఆర్థికంగా వెనకబడిపోయిందని చెప్పిన నోళ్లే ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారో ఆయన వెనకాలే వస్తున్నారు. ఒకళ్ళకి కాదు ఇద్దరికి ఇస్తున్నామన్నారు. ప్రభుత్వాన్ని ప్రజల దగ్గరికి తీసుకొచ్చినటువంటి ప్రభుత్వం ఇది. వాలంటీర్ వ్యవస్థను పెట్టి, చక్కగా సెక్రటరియట్ వ్యవస్థను పెట్టి ప్రజలు ఇబ్బంది పడకుండా ప్రజలకు కావాల్సింది ప్రతిదీ గవర్నెన్స్ కి సంబంధించిందంతా కూడా మండల కేంద్రాలు అక్కడ అక్కడ తిరగకుండా మన ఇళ్ల వద్ద వచ్చిన ఏర్పాటు చేసినటువంటి ప్రభుత్వం ఇది.
చరిత్రకారుల పక్కన చేరెను నీ కీర్తికి గచద పట్టదు ఎప్పుడు. స్వాగతం స్వాగతం స్వేద సేద్య సంరక్షకుడా, స్వాగతం స్వాగతం ధైర్య శౌర్య నవోదయుడా.
ప్రతిపక్షాన్ని చూడమని అడుగుతా ఉన్నా, చంద్రబాబు నాయుడు చూడమని అడుగుతా ఉన్నా. ఏ రోజైనా నారా చంద్రబాబు నాయుడు గారు నీ 14 సంవత్సరాల పరిపాలనలో 25 మంది మంత్రులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంటే 17 మంది మంత్రులు బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు ఇచ్చి పెద్దపీట వేసిన జగనన్న లాగా ఎప్పుడైనా నువ్వు సామాజిక ధర్మాన్ని పాటించావా చంద్రబాబు నాయుడు అని అడుగుతా ఉన్నా. ఏ రోజైనా సరే రాజ్యసభ స్థానాలు 9 స్థానాలుంటే సరాసరి నేరుగా 4 స్థానాలు, 4 రాజ్యసభ సీట్లు బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు ఇచ్చి రాజ్యసభ మెట్లు ఎక్కించిన మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు.
ఈ భారతదేశ చరిత్రలో సామాజిక సాధికారత కావాలని, సామాజిక విప్లవం రావాలని, ఈ సమాజంలో ఉన్న పేదవారు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు ఉన్నతంగా ఉండాలని, రాజ్యాంగబద్ధంగా వారి హక్కులు వారికి సంక్రమించాలని అనేక ఉద్యమాలు చేశారు. కానీ ఈ దేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా సామాజిక విప్లవం అంటే ఏంటో, సామాజిక సాధికారత ఏంటో రుచి చూపల. ప్రప్రథమంగా ఆంధ్రప్రదేశ్ చరిత్రలో.
జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సామాజిక విప్లవం జరుగుతా ఉంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల స్థితిగతులు మెరుగుపడ్డాయి. రాజ్యాంగబద్ధంగా వచ్చిన హక్కులు వారికి సంక్రమిస్తా ఉన్నాయి. సమాజంలో ఉన్నటువంటి అసమానతలు పోయి ఈ కులాల అభ్యున్నతి పెరిగింది అని చెప్పటానికి గర్విస్తా ఉన్నాను.
స్వాగతం, శాంతి సంకేత సైనికుడా, స్వాగతం స్వాగతం, పంచభూతాల రూపకుడా.